మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. Jesus with us YouTube channel ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుడు మీకు దీవెనలు మెండారుగా దయచేయను గాక. ఇక మీరు నూతన సంవత్సరమునకు మరి కొన్ని ఫ్యూ డేస్ లోనే ప్రవేశించబోతున్నారు. దేవుడు మీ జీవితాల్లో ఇప్పటి వరకు కొన్ని కార్యాలు చేయక ఆగిపోయినవేమో, ఎవరితోనో దేవుడు మాట్లాడుతున్నాడండి. మీ జీవితంలో ఖచ్చితంగా మీరు అనుకున్నది జరుగుతుంది. ఎందుకంటే కొంత లేట్ అవుతుంది అంటే అందులో ఏదో మిమ్మల్ని దేవుడు సరిచేయాలని, లేదా నువ్వు అసలు దేవుని సన్నిధిలో నిలబడతావా లేదా, లేకపోతే నీ ద్వారా ఇంకెవరినైనా నిలబెట్టబోతున్నాడా, ఏదో మొత్తానికి దేవుని ప్రణాళిక అనేది ఉంటుందండి. దేవుని ప్రణాళిక లేకుండా ఏది కూడా ఆలస్యం కాదు. కాకపోతే మనం కొంచెం ఓపిక కలిగి దేవుని వైపు చూడాలని ప్రభు నామములో మనవి చేస్తున్నాను. ఈ రోజు దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం నీ కోసమే, నీకే ఇస్తున్నాడు. ఇది స్థిరపరచబోతున్నాడు. ఇది ఖచ్చితంగా ఎవరి కోసమో దేవుడు మరి ఆత్మ ప్రేరణతో మరి ఈ వాగ్దానం ఇవ్వబోతుండగా దయచేసి రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చూద్దాం. చూడండి, నిర్గమకాండం 14వ అధ్యాయము 13వ వచనంలో లాస్ట్ లైన్ చూద్దాము. చూడండి, యెహోవా మీకు నేడు కలుగ చేయు రక్షణను మీరు ఊరికే నిలుచుండి చూడుడి. యెహోవా మీకు కలుగ చేసేటటువంటి రక్షణను ఊరికే నిలబడి చూడుడి. రక్షణ అంటే ఈ లోకంలో మూడు రకాలైనటువంటి రక్షణలండి. రక్షణలు మూడు రకాలు ఉంటాయి. ఒకటి, మన పితరులు చేసినటువంటి పాప శాప కర్మ విధుల నుంచి దేవుడు మనల్ని విడిపించడము. ప్రజెంట్ మనం చేస్తున్నటువంటి భయంకరమైనటువంటి పాప శాప బ్రతుకు నుంచి యేసుక్రీస్తు నామంలోనే మనకు విడుదల. మూడోది, రాబోయేటటువంటి దేవుని ఉగ్రత నుంచి మనల్ని తప్పించేదే రక్షణ. ఈ మూడు రకాలైనటువంటి రక్షణల బట్టి మనము నిత్య పరలోకం యేసుక్రీస్తు నామంలోనే ఈ రక్షణ. ఈ రక్షణ నీవు ఎలా ఉండాలంట? ఊరికే నిలబడి చూడాలంట. నీవు ఊరికే నిలబడి ఉండు, రక్షణ ఆయన కలుగు చేయబోతున్నాడు. నీవు ఊరికే ఉండు. నీ కుటుంబ సభ్యులను బట్టి, లేదా నీ వ్యక్తిగత జీవితమును బట్టి, లేదా నీ సంఘములోని పరిస్థితులను బట్టి నీవు ఏదైతే ఆశించి ఎదురు చూస్తున్నావో దేవుడు అట్టి నీవు ఆశించిన దాన్ని నువ్వు పొందుకునే వరకు ఆయన విడిచిపెట్టడండి. నువ్వన్నా ఆయన్ని విడిచిపెడతావేమో కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. అందుకే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానాన్ని, దేవుడు నీ ఎడల కలిగించే రక్షణను ఊరికే నిలబడి చూడండి.
నువ్వేం చేయదు, దేవుడు నీ ఎడల జరిగించే రక్షణను ఊరికే నిలబడి చూడు, ఊరికే నిలబడి ఉండు. దేవుడు నీ పట్ల కార్యం చేయబోతున్నాడు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేసుకుని చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మా ఎడల నువ్వు జరిగించేటటువంటి రక్షణ అది ఏదైనా సరే తండ్రి, కుటుంబంలో నాయన పోరాటాలైనా, వ్యక్తిగత జీవితాలైనా, ఆధ్యాత్మిక పోరాటాలైనా ఏదైనా సరే మేము ఊరికే నిలబడి చూడగలిగే కృపను మాకు దయచేయమని వేడుకుంటున్నానయ్యా. ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి అయ్యా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి నాయన. న్యూ ఇయర్ లోనికి ప్రవేశించబోతుండగా తండ్రి మా జీవితాలు అయ్యా ఇంకా పొందుకోలేని కార్యాలను బట్టి ఎవరైతే కృంగిపోతున్నారో, వేదనలో ఉన్నారో, మానసికమైన ఒత్తిడిలో ఉన్నారో, పైకి నవ్వుతూనే ఉంటున్నారు కానీ లోపల అగ్నిగుండం మండుతున్నటువంటి జీవితాలు ఎన్నో ఉన్నాయి ప్రభు. అటు బిడ్డల్ని మీరు దర్శించండి, నెమ్మదివ్వండి అయ్యా. వారి కుటుంబాల్లో మేలుకరమైన కార్యాలు జరిగించండి. ప్రతి కుటుంబంలో మీ సన్నిధి ఉంచమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకు తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.